విజయవాడ యాభై ఐదవ డివిజన్ లో పర్యటించిన రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ చేనేత మరియు జాలి శాఖ మంత్రులు మంత్రి ఎస్ సవితమ్మ తానే స్వయంగా ఇంటింటికి వెళ్లి ఆప్యాయంగా వరద బాధితులను పలకరించి ఆహార పొట్లాలు, పాలు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేసిన మంత్రి సవితమ్మ. అలాగే వరద బాధితులతో మాట్లాడారు. అనంతరం మంత్రి సవితమ్మ బోటులో అధికారులతో కలిసి పలు కాలనీలో పర్యటించారు. వరద బాధితులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటారని మంత్రి సవితమ్మ భరోసా ఇచ్చారు. అనంతరం సమీపంలోని పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని అధికారులను ఆదేశించిన మంత్రి సవితమ్మ.
టిఫిన్ వచ్చిందా?
యాభై ఏడు కాదండి, నాది యాభై ఆరు.
వచ్చిందా?
Back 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 back
water bottle ఒకటి ఇవ్వండి.
చూసుకున్నా.
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్. ఏం భయపడద్దండమ్మా. అమ్మ, అమ్మ, నేను చెప్పేది ఏమంటే ఒక సాయంకాలానికి మీకు ఇవన్నీ క్లియర్ అవుతాయి. చంద్రబాబు నాయుడు గారు మీకు అన్ని సౌకర్యాలు. ఎంతమంది ఉన్నారు తల్లి? ఏం పర్లేదు, మీకు అన్ని ఏం కాదు తల్లి, నీ ప్రాణాలు కాపాడాం. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మీరు ప్రశాంతంగా ఉండండి. మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపించారు. అన్ని ఇచ్చి సదుపాయాలు. పొద్దున పాలు వచ్చాయా? మెడిసిన్స్ వచ్చాయి, ఫ్రూట్స్ వచ్చాయి, టిఫిన్ వచ్చింది, వాటర్ కూడా ఇప్పుడు వచ్చింది. ఆ? మళ్ళీ మీకు ఏం కావాలన్నా ఇక్కడ మళ్ళీ వీళ్ళు అంగన్ వీళ్ళు వస్తారు, ఏఎన్ఎంస్ కూడా వస్తారు. మీకు ఏమైనా మందులు కావాలన్నా కూడా చూస్తారు తల్లి.
सुबह सुबह देते हैं ना दूध, सुबह आते हैं ना तुम्हारे।
ఆ,
मिनिस्टर।